Hello everyone, welcome back to my channel. So last వీడియోలో అయితే ఢిల్లీ వరకు వచ్చేసి అక్కడ వరకు అయితే స్టాప్ చేసేసాను కదా. సో దాని కంటిన్యూషన్ వీడియో అనమాట. సో మీరు ఆల్రెడీ తమిళ చూసే ఉంటారు. సో Haridwarలో ఏమేమి ప్లేసెస్ చూడాలి ఏంటి అనేది అయితే ఈ వీడియో అనమాట. సో ఫస్ట్ మేమైతే ఢిల్లీ రైల్వే స్టేషన్లో అయితే ట్రైన్ దిగాము. సో ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయింది ట్రైన్ దిగేసరికి. సో నెక్స్ట్ అక్కడి నుంచి అయితే మేము ట్రావెలర్స్ బుక్ చేసుకున్నాం కదా. సో వాళ్ళు ఢిల్లీకే వస్తామని చెప్పారు. సో మేము అలా రైల్వే స్టేషన్ మొత్తం దిగేసి ఇక్కడైతే న్యూఢిల్లీ చూడండి ఎంత బాగుందో కదా అసలు. మనం మళ్ళీ వెళ్తామో వెళ్ళమో కూడా తెలీదు. సో మేము బుక్ చేసుకున్న బస్ అయితే ఇదనమాట. సో ట్వంటీ త్రీ మెంబర్స్కి అలా మేము బుక్ చేసుకున్నాము. So twenty four twenty three అలా సీట్స్ ఉన్నాయన్నమాట. సో సీట్స్ అయితే ఇలా ఉందన్నమాట బస్ మొత్తం కూడా చూడండి. అప్పుడే అందరూ ఎక్కేసి మా సీట్స్ ఇవి మా సీట్స్ ఇవి అని బుక్ చేసుకుంటున్నాను అనమాట, ప్రీ బుక్ లాగా. సో మేము కూడా అలానే బుక్ చేసుకున్నాము. సో అందరు ఇక్కడైతే సో గ్రూప్ ఫోటో దిగుదామనే ఆలోచనలో అందరూ కూడా నిల్చో ఉన్నారు. సో మేమైతే అలా ఒక వీడియో అయితే తీసుకున్నాం అనమాట. సో అది గ్రూప్ ఫోటో అయిపోగానే ఇంకా బస్ ఎక్కేసి ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోవాలి. ఫస్ట్ అసలు అర్జెంటుగా అసలు ఇరిటేషన్ వచ్చేసింది, టూ డేస్ ట్రైన్లోనే ఉన్నాం కదా, అసలు ఏం బాగాలేదు. సో బస్ అయితే ఎక్కేసామన్నమాట. సో ప్రజెంట్ మనం ఇప్పుడైతే Haridwarకి అయితే వెళ్ళబోతున్నాము. సో మనం ఫుడ్ ఏం తినలేదు కదా, సో టెన్ థర్టీ అయిపోయింది అప్పటికే మనం ఢిల్లీ దిగేలోపుకి. సో అక్కడ మీరట్ ఉంది కదా, Haridwarలో మీరట్ అనే ప్లేస్ దగ్గర అయితే ఆ డ్రైవర్ అంకుల్ అయితే ఆపారనమాట. సో అక్కడైతే మేము నాన్ బాబాయ్ ఆర్డర్ చేశారు, నాన్ చెప్పారు. సో అది నాన్ తినేసి ఇంకా పడుకుంటే ఎటు పోయిందో అసలు అంత నిద్ర వచ్చేసింది. సో మనం ఒక ఫోర్ ఆ టైం కల్లా కూడా మన హోటల్కి అయితే రీచ్. సో హోటల్ త్రిశూల్కి అయితే మనమైతే వచ్చామన్నమాట. కదా అంతగా కనిపించలేదు. మార్నింగ్ అయితే నేను హోటల్ నేమ్ చూపిస్తాను. సో రూమ్స్ అయితే భలే ఉన్నాయన్నమాట. సో ఆ రూమ్ అంతా కూడా ఇంకా పడుకోవాలి కాబట్టి ఇంకా మార్నింగ్ మార్నింగే సిక్స్ థర్టీ అలా లేచి వెళ్ళిపోతే కానీ మనం ఈవినింగ్ కల్లా వచ్చేయము అన్నీ చూసుకొని కూడా. సో అందుకని త్వర త్వరగా పడుకొని అయితే ఇంకా లేచేయాలన్నమాట. సో అసలు ఓపిక అస్సలు లేదు. నేనైతే అసలు అక్కడ ఫుడ్డే తాగలేదు, only butter milk, cool drinks ఈ రెండు తప్ప అస్సలు ఏం తినలేదన్నమాట. సో స్టార్టింగే నాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది, అసలు ఉంటానా ఉండనా అనిపించేసింది. బట్ చూద్దామనిపించి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేసుకొని వచ్చేసాము. సో మార్నింగ్ మార్నింగ్ టెంపుల్కి అయితే రెడీ అయిపోయామన్నమాట. సో చైన్ ఏం వేసుకోలేదు, మమ్మీ గోల్డ్ అంతా తీసేయమని చెప్పారు. సో నా దగ్గర అయితే రోల్డ్ గోల్డ్స్ అన్నీ తెచ్చుకోలేదన్నమాట. సో తెచ్చుకున్నవి కూడా మర్చిపోయాను వేసుకోవడం. సో హోటల్ అది ఉంది కదా, దాంట్లో అయితే మేము ల్యాండ్ అయ్యామన్నమాట. సో అక్కడైతే ఫుడ్కి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, సో బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే పెడతారనమాట. సో మనం రిసార్ట్ చేసుకుంటాం కదా, సో ఆ బుక్ రెస్టారెంట్ వాళ్ళే హోటల్ వాళ్ళే మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈవినింగ్ డిన్నర్ పెడతారనమాట నైట్. సో మా ఆఫ్టర్నూన్ లంచ్ మాత్రం అది మనదే అనమాట. సో వాళ్ళ దాంట్లో అయితే ఉండదు.
సో అలాగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి అయితే మాకు పోహా పూరి అయితే పెట్టారు. సో అటు ఆల్మోస్ట్ ఉత్తరాఖండ్ వచ్చాము అంటే మన రైస్ చాలా తక్కువ అనమాట దొరకడము. అన్నీ పోహాసు ఆల్మోస్ట్ అన్నీ కూడా చపాతీలు పూరీలు వీటితోనే ఉంటుంది. సో అందుకోసం మనం తప్పదనమాట. సో అవి తినక సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని మనమైతే ఫస్ట్ టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఫస్ట్ మన టెంపుల్ వచ్చేసరికి మానసాదేవి టెంపుల్ అనమాట. సో ఫేమస్ టెంపుల్ ఇన్ Haridwarలో ఫేమస్ టెంపుల్ అనమాట. సో ఫస్ట్ దాన్ని అయితే విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. సో దాన్ని విజిట్ చేయాలి అంటే మనమైతే బై వాక్లో వెళ్ళలేము, దేంట్లో వెళ్ళలేము అనమాట. సో ఓన్లీ రోప్ వే మాత్రమే వెళ్ళగలం మనము. చాలా బాగుంటుంది అనమాట rope going to rope way అనమాట. ఇప్పుడైతే మనం చాలా ఎగ్జైట్మెంట్తో అయితే బయలుదేరాము రోప్ వేకి. సో రిలేటివ్స్ అందరు కూడా వచ్చాకే మేమైతే వెళ్ళాలన్నమాట. ఎందుకు అంటే మేమందరం ఒక్కసారిగా వెళ్ళాలనుకుంటున్నాం కాబట్టి. సో వెంట వెంటనే అయితే అందరూ ఒక దగ్గరే ఉంటారు కదా అని చెప్పేసి మేమైతే అలాగా రిలేటివ్స్ అందరూ వచ్చిన దాకా అయితే వెయిట్ చేస్తామన్నమాట. సో ఇంకా it's time to go అనమాట. సో మేమైతే ఎక్కేసాము. సో మేమిద్దరమి శివన్నయ్య ఇంకో శివ అంకుల్ అయితే ఎక్కామన్నమాట. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది అసలు. లొకేషన్ అయితే ఆసమ్ ఉనింది. మనకి Haridwar సరౌండింగ్స్ ఏరియాస్ కూడా మంచిగా కనిపించాయి. టెంపుల్ కూడా మొత్తం ట్రీస్తో చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఇది నేను వైజాగ్లో ఎక్కాలని ఆశ ఉన్నిందనమాట. సో సడన్గా నాకు అసలు తెలియదు ఇక్కడ ఇలా ఉంటుందని కూడా. సో సడన్గా నా డ్రీమ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, Haridwarలో కానీ వైజాగ్లో కానీ ట్రై చేసింటే కామెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో. సో ఫస్ట్ మనమైతే సో ఫస్ట్ మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్దామన్నమాట. సో మా మానసాదేవి ఆప్కా మనోకామ్న పూర్వ కరే కరీం అంటే నాకు మీనింగ్ తెలీదు, బట్ నేనైతే అక్కడ చదవగలను. హిందీ అంతా ట్రాన్స్లేట్ చేసి అయితే చెప్పలేను, ఓ లిటిల్ బిట్ వర్డ్స్ అయితే చెప్పగలను కానీ. సో మనకెందుకు మనం మానసాదేవి టెంపుల్ అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చాము కదా. సో మనమైతే దేవుని దర్శనం చేసుకొని అయితే వెళ్దాము. సో రిలేటివ్స్ అందరు కూడా చూడండి, దగ్గర దగ్గరగా ఉంటేనే మనకు కూడా సేఫ్గా ఉంటామన్నమాట. సో వాళ్ళు ఎక్కడో తప్పిపోయి కొంచెం కష్టం అయిపోతుంది, క్లమ్జీ అయిపోతుంది అనమాట. సో అందుకని దగ్గర దగ్గరగా ఉన్నామంటే బాగుంటుంది కదా. సో టెంపుల్ అయితే అక్కడ చాలా అంటే చాలా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉందన్నమాట. సో ఇది మానసాదేవి టెంపుల్ అనమాట. సో చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ కూడా పైన రాసుంటే చూడండి, ముఖ్య మందిర్ మా మానసాదేవి అంట. ఈ Haridwarలో మెయిన్ మానసాదేవి అమ్మవారు అయితే ముఖ్యం అనమాట. సో అక్కడ ప్రసాదం మటుకు మనకు ఓన్లీ బరుగులు, ఆ వైట్ కలర్లో స్వీట్స్ ఉంటాయి కదా, సో అవే ఉంటాయి. మీరు ఏ టెంపుల్కైనా వెళ్ళండి, బొరుగులే మాత్రమే పెడతారనమాట. సో ఎందుకో తెలీదు.
అదే ప్రసాదం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది ఒక టెంపుల్ అనమాట, కాలభైరవ టెంపుల్ అనమాట, శ్రీ కాలభైరవ్. అక్కడ మనం ఏదైనా కాయిన్ అనుకొని ఆ కాయిన్ని కానీ అక్కడ పెట్టి అంటించామంటే అది అంటుకుంటే మన ఏమన్నా అనుకున్నవి అవుతాయి అనే నమ్మకం అనమాట. బట్ అక్కడ ఏదో గమ్ అయితే ఉందన్నమాట, గమ్ అయితే స్టిక్ చేస్తున్నారు అంటుకోవడానికి. సో మనం అలా పెట్టగానే ఏది కూడా అంటుకోదు కదా, సో అక్కడైతే అంటుకుంటుంది. బట్ అక్కడ ఏదో ఉంది, బట్ మనకు తెలీదు. అందరూ ఎలా పోతుంటే మనం అలానే పోవాలి కదా. సో సో माँ मानसा देवी के दर्शन के प्राचीन माँ चंडी देवी के दर्शन का आपनी Haridwar యాత్ర పూర్వ కరీం. అంటే మానసాదేవి టెంపుల్, చండీదేవి టెంపుల్ మనం కంప్లీట్ చేసుకుంటేనే ఈ Haridwar యాత్ర అయితే కంప్లీట్ అవుతుందని అయితే చెప్తున్నారు అనమాట. సో నాకు అర్థమైంది అదొకటే. సో మనమైతే ఇప్పుడు మానసాదేవి టెంపుల్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. సో అసలు షాపింగ్ అయితే అమేజింగ్గా ఉందన్నమాట, కలెక్షన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ నేను ఇక్కడైతే ఏదో కొనుక్కుందామని ట్రై చేశాను. బట్ మా అన్నయ్యని అడిగితే వద్దు, ఇవన్నీ వద్దు, ఏం పిచ్చి పిచ్చి ఏం కొనొద్దు, అసలు స్టార్టింగే కదా, ఏం వద్దు, వీటి కోసంగా మన దగ్గర ఉన్న గోల్డ్ అయితే తీసేసుకుంటారు థెఫ్ట్స్ అని చెప్పి, దొంగలు అని చెప్పి, వద్దు అసలు ఏం కొనొద్దు అని చెప్పేశాడు అన్నయ్య అయితే. సో నేను అందుకు కూడా అందుకే ఏమీ కొనలేదన్నమాట. సో చూసాను జస్ట్, షాపింగ్ అయితే చాలా బాగుందన్నమాట. సో అక్కడే మాకు రెయిన్ స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ వచ్చిన రోజే Haridwarలో అయితే ఫుల్ రెయిన్ అనమాట. సో అందుకని ఆ క్లాత్, ఆ ప్లాస్టిక్ కవర్స్ అయితే కొనుక్కున్నాం అనమాట. సో డ్రెస్ అయినా సేఫ్గా ఉంటుంది కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే మేము చండీదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో చండీదేవి కూడా మనం రోప్ వేనే వెళ్ళాలి. సో ఈ రోప్ వే కూడా ఫోర్ థర్టీ ఫైవ్ ఎంతో ఛార్జ్ చేశారనమాట. సో రెండిటికి కూడా ఫోర్ థర్టీ ఫైవ్ పర్ పర్సన్కి. సో మనకు కనిపిస్తుంది కదా, అక్కడ ఉందన్నమాట. ఆ టెంపుల్కి అయితే మనం వెళ్ళాలి. ఇది చాలా ఎత్తులో ఉందని చెప్ మనకు కూడా అనిపించింది అనమాట వెళ్ళేటప్పుడు. సో మానసాదేవితో కంపేర్ చేస్తే చండీదేవి టెంపుల్ అయితే ఇంకొంచెం స్లోప్ అయితే ఎక్కువ ఉందన్నమాట, హైట్గా ఉంది. సో టైం కూడా ఎక్కువ పట్టింది అనమాట. సో ఈసారి అయితే మేము నలుగురం అయితే వెళ్ళామన్నమాట, బాబాయ్, పిన్ని, నేను, ఈయనైతే వెళ్ళాము. సో ఇది కూడా చాలా బాగా అనిపించింది అసలు. సో వర్షం అయితే ఫుల్ వస్తుంది, అక్కడ కూడా చాలా దూరం అయితే నడవాలన్నమాట. సో స్నో అంతా కప్పేస్తుంది అనమాట. సో స్టార్టింగే మనకి ఏంటి అని మేమైతే మాట్లాడుకుంటున్నాము. సో ప్రా ఇక్కడ వచ్చేసరికి మామ్ చండీదేవి మందిర్ Haridwar అనమాట. సో చండీదేవి మందిర్కి అయితే వచ్చేసాము. సో మనం ఇక్కడ యాజ్ యూజువల్గా వాళ్ళు మనం ఇక్కడైతే అమ్మవారు కదా, సో నేను అక్కడ మందిర్ మానసాదేవిలో మర్చిపోయాను అనమాట జాకెట్ అవి పెట్టడము. సో ఇక్కడ గుర్తొచ్చి ఇక్కడ జాకెట్ మనం తెచ్చిన పసుపు కుంకుమ అవి ఉంటాయి కదా, సో అవైతే ఇచ్చామన్నమాట. ఇచ్చిన తర్వాత అయితే మనకు కూడా వాళ్ళు ప్రసాదం అయితే పెడతారు.
ఇక్కడ వచ్చేసరికి మా టెంపుల్లో అయితే దీపాలు అయితే పెడుతున్నాం అనమాట. సో మేము తెచ్చుకున్న ఆవు నెయ్యి అవి ఉంటాయి కదా, సో వాటితో దీపాలు అయితే పెడుతున్నాము. మానసాదేవి టెంపుల్లో అంత టైం అయితే కుదరలేదనమాట. సో అంత ఫ్రీ అసలు లేదు. సో ఇక్కడైతే మాకు మంచిగా టైం కుదిరింది కదా అని చెప్పేసి తెచ్చుకున్న వాటితో అయితే దీపాలు అయితే పెట్టామన్నమాట, అమ్మమ్మ పిన్ని మేమందరం కూడా. సో అలా అయితే అమ్మ చండీదేవి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
సో ఇక్కడ
కూడా షాపింగ్ అయితే బాగుంది, బట్ నాకు మానసాదేవిలో నచ్చినన్ను అయితే ఇక్కడ నచ్చలేదనమాట. But at least one black beads అయినా తీసుకుందామని చెప్పి ఒక బ్లాక్ బీట్స్ అయితే చూస్తున్నాను. టెంపుల్స్కి వేసుకెళ్ళడానికి బాగుంటుంది కదా, ఇక్కడ ఈ ఉన్న ఫిఫ్టీన్ డేస్కైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి సో ఒక బ్లాక్ బీట్ చైన్ అయితే తీసుకున్నాను అనమాట. సో టెంపుల్ దర్శనం అయిపోగానే బయటికి రాగానే చూడండి ఫుల్ రెయిన్ అనమాట, స్నో అంతా కప్పేస్తుంది. సో మేము ముసుగు దొంగల్లా ఉన్నాం కదా వాటిల్లో, అదే చెప్తున్నాను అనమాట మా హస్బెండ్ కూడా. సో ఫుల్ రెయిన్ అనమాట, ఏం అర్థం కావట్లేదు. ఫస్ట్ డేనే ఏంటి ఇలా ఉంది రా, ఇంకా మనం ట్రావెల్ చేసే డేస్ అన్నీ ఎలా ఉంటాయని ఆలోచిస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట, సంతానదేవి మందిర్ అనమాట. సో ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి ఆ టెంపుల్ లోపలే అనమాట. సో అవన్నీ కూడా విజిట్ చేసుకొని అయితే మేము రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. సో నా పక్ నాకు అప్పటికే కోల్డ్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఆ రెయిన్లో తడిచాను కదా. సో ఆ టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ నుంచి అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయి ఇంకా కింద టెంపుల్స్ అయితే Haridwarలో ఉన్న టెంపుల్స్ చూసుకోవాలన్నమాట. సో మేము మేము రిటర్న్ అయ్యేటప్పుడు అయితే do capture here peacock, so మేమైతే క్యాప్చర్ చేసాము. సో కిందకి రాగానే చూడండి ఎంత బాగుందో ఇక్కడ, ఇది భలే ఉంది కదా ఈ సెటప్ కూడా. సో మళ్ళీ కూడా మేమైతే ఇంకా మేము ఆటో బుక్ చేసుకున్నాం కదా, సో ఆ ఆటోలోనే మేమందరం కూడా కలిసి అయితే రామ్ మందిర్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో సో రామ్ మందిర్ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయో రామ సీతారాముడు కానీ పక్కన హనుమంతుడు, ఇటు సైడ్ ఎవరో తెలీదు. సో కనకదుర్గమ్మ తల్లిలా ఉంది. సో ఎంత బాగున్నాయో చూడండి టెంపుల్ కూడా, అసలు లోపల ఐడియల్స్ కూడా. సో ఇది కూడా అయిపోయింది అనమాట. ఈ దర్శనం కూడా అయిపోయిన తర్వాత సో మేము అక్కడ ఉండే టెంపుల్స్ అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడైతే రామేశ్వర్ రుద్రాక్ష సెంటర్ అయితే ఉందన్నమాట. సో యూకే గవర్నమెంట్ వాళ్ళు పెట్టారనమాట. సో ఇక్కడైతే మనం పర్చేస్ చేయడానికి అయితే ఏం లేదు అని చెప్తున్నారు, I don't know, కానీ చూడ్డానికైతే every one has to allow అనమాట. సో అందరూ కూడా చూడొచ్చు. సో చాలా అంటే ఎన్ని వెరైటీస్ ఆఫ్ రుద్రాక్షలు అయితే నేను చూసాను, అంతా బాగున్నాయి అనమాట అన్నీ కూడా. సో కొనడానికి వీలు లేదు అని చెప్తున్నారు కాబట్టి సో మనం ఏం చేయలేము, చూసి రావడం తప్ప. సో అలాగా చూసి అయితే వచ్చేసామన్నమాట. సో మేము అక్కడి నుంచి అయితే పూర్ణానంద్ ఆశ్రమానికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ కూడా టెంపుల్స్ అయితే లోపల ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే సో నేనైతే కవర్ చేయడానికి నాకు కుదరలేదనమాట. సో కెమెరా కూడా అలో లేదని చెప్తున్నారు, ఎందుకులే అంత రిస్క్ చేయడం అని చెప్పి తీయలేదు. తీసినవి పెట్టాలన్నా సో చాలా లాంగ్ అయిపోతుంది అనమాట ఈ వీడియో. సో చాలా అంటే చాలా బాగుంది టెంపుల్స్ అయితే లోపల కూడా.
ఈ చూడండి, ఇదన్నమాట ఆశ్రమం. సో వినాయకుడు ఇటు పక్కన ఎవరో అయితే తెలియదు. సో చాలా అంటే చాలా బాగుందంట టెంపుల్ కూడా చూడడానికి. సో ఇదైతే ఇంకొక శివుడి టెంపుల్ అన్నమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఆర్కిటెక్చర్ అయితే మొత్తం అవి రాడ్స్ ఏమో అర్థం కావట్లేదు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి ఇంకొకటి అనమాట. సో మా మానవ కళ్యాణ్ ఆశ్రమం అనమాట. సో శ్రీ మానవ కళ్యాణ ఆశ్రమం ఇక్కడైతే తెలియదు ఎందుకు వచ్చిందో ఆ పేరు. సో టెంపుల్ కూడా చాలా బాగుంది. అర్ధనారీశ్వరుడు అయితే ఉన్నారనమాట ఇక్కడ. ఇటు పక్కన ఇటు పక్కన ఉన్నారు కానీ నాకు నేమ్స్ గుర్తులేదనమాట, చాలా డేస్ అయిపోతుంది కదా. సో అర్ధనారీశ్వరుడు ఎంత బాగున్నాడో చూడండి, అసలు చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట టెంపుల్ కూడా. సో మేమైతే అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇంకొక టెంపుల్ ఉంది, సో దాన్ని చూడాలంటే మనమైతే ఈ బ్రిడ్జ్ అయితే దాటేయాలన్నమాట. సో చూడండి ఎంత బాగుందో బ్రిడ్జ్ కానీ, అది చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి ఇంకొకటి అనమాట, ఈ టెంపుల్ మాయాదేవి టెంపుల్ అనమాట. So don't miss it temple, చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ కూడా. సో అధిష్టాత్రి మాయాదేవి మందిర్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. అయితే కెమెరా మాత్రం అస్సలు అలో లేదు, బట్ ఇది రౌండ్స్ కాబట్టి ఏం అనలేదు తీయడానికి కూడా. సో చాలా బాగుంది చూడండి అమ్మవారి. సో టెంపుల్స్ అన్నీ విజిట్ చేసి వచ్చేసరికి అయితే ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది అనమాట. సో మేమైతే ఇప్పుడు గంగా హారతి చూడడానికి అయితే వెళ్తున్నాము. Haridwar ఘాట్ దగ్గర కూడా ఇస్తారు కదా. సో షాపింగ్ అయితే మస్తు ఉందన్నమాట. ఎక్కడ చూసినా బట్టలు కానీ from A to Z shopping అయితే ఉందన్నమాట. సో మేము అదంతా చూసుకుంటూ నిదానంగా వెళ్ళామన్నమాట. సో అందరు రెడీగా ఉన్నారనమాట హారతి దగ్గర కూడా. సో కరెక్ట్గా హారతి ఇచ్చే టైంకి మన రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి అంతా గందరగోళం అయిపోయింది అనమాట. సో సరిగ్గా హారతి కూడా లైవ్లో చూడలేకపోయాము. సో ఇంకా అయితే బాగానే చూసాము, బట్ కొంచెం అనీజీగా చూడాల్సి వచ్చిందనమాట. అందరూ హైట్లో ఉంటారు కదా, సో మనకైతే కనిపించవు.
సో మనమైతే హారతి అయితే చూసుకున్న తర్వాత గంగాలో మునగాలన్నమాట. సో గంగలో మునగడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అసలు చూడండి రివర్ ఎంత బాగుందో అసలు, బ్రిడ్జ్ కానీ రివరు అసలు రష్ అయితే చాలా ఉందన్నమాట ఘాట్ దగ్గర Haridwar. సో ఇది అయితే బ్రిడ్జ్ అనమాట. సో చాలా భయం వేస్తుంది, అది ఏమో అటు వెళ్ళాలంటే వెళ్ళాలని అయితే ఉంది, బట్ ఎవరు వెళ్ళనివ్వట్లేదు. ఎందుకంటే ఆ కార్నర్స్ ఏవో బ్రేక్ అవుతున్నాయని చెప్పి చెప్పారు. సో అందుకని ఆ కార్నర్ దాకా వెళ్ళేంత సాహసం అయితే చేయలేదన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే చూస్తూ వాటర్ని అయితే చూస్తున్నాం అనమాట. సో వాటర్ చూడండి ఎంత స్పీడ్గా ఫ్లో అవుతున్నాయంటే, సో చాలా అంటే చాలా భయం వేసేసింది అనమాట. ఇంత స్పీడ్గా కూడా ఫ్లో అవుతాయి అసలు చూడండి మీరే, అసలు చాలా స్పీడ్గా ఫ్లో అవుతున్నాయి చూడండి. వామ్మో, ఆ వాటర్లో మునిగితే ఏమన్నా ఉందో చెప్పండి మీరే. బట్ మునగాలన్నమాట. సో అవి ఉన్నాయి కదా స్టాండ్స్, ఆ స్టాండ్స్కి బిఫోర్ అయితే మునగచ్చు, అందుకోసం అయితే నేను కూడా మునిగాను అనమాట. సో అయితే చల్లగా ఉన్నాయి వాటరు, బట్ పర్వాలేదు అనిపించేసి మునిగేశాను అనమాట. సో ఇక్కడ స్నానం చేసి రాగానే బొట్టు పెట్టించుకుంటారు కదా, సో అందరికీ నార్మల్గా పెట్టింది. సో ఈయనకెందుకు ఇంత పెద్ద బొట్టు పెట్టింది నాకైతే అర్థం కాలేదనమాట. సో మేమందరం అయితే వింతగా చూస్తున్నాము ఏం చేస్తుందా పాప అని. సో she so intelligent అనమాట. సో ఎంత బాగా పెట్టిందంటే బొట్టు, తన క్రియేటివిటీ మొత్తం కూడా చిన్న బొట్టులో అయితే చూపించేసింది. ఎంత ఓపికగా పెట్టిందో కదా సో పాప. సో నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సో తన ఆర్ట్ కాదు, ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో చూడండి దాని వెనుక. బట్ ఏదో ఒక బొట్టు పెట్టేసి మనీ అయితే తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా, బట్ ఎందుకు అంత కష్టపడింది చెప్పండి. తనలో ఉన్న టాలెంట్ అయితే కొంతమంది అయినా గుర్తిస్తారని అయితే అలా పెట్టింది అనమాట. సో బొట్టు అయితే చాలా బాగుంది. సో అలాగా ఇంకా ఇంకా అయితే గంగా హారతి మొత్తం అయితే అయిపోయింది అనమాట. సో మేము ఇంకైతే రూమ్కి అయితే వెళ్తున్నాము. సో అంత చలిలో వర్షం, అంత చలిలో స్నానం చేసేసరికి చలి అయితే పుడుతుందనమాట. సో అలాగా కా కార్న్ ఉంటుంది కదా, సో ఆ కార్న్ కొనుక్కొని అయితే తిందామని అయితే అనుకొని సో దాన్ని అయితే తీసుకున్నాను అనమాట. సో థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, లెమన్ టేస్ట్ తగులుతూ సాల్ట్ కారం అవి మంచిగా టేస్ట్ అయితే చాలా బాగుంది. అందులో మన బాడీ చాలా కూల్గా ఉంది కదా, సో కొంచెం హాట్ హాట్గా పోతే చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం నేనైతే కార్న్ అయితే తీసుకొని అయితే తింటున్నాను అనమాట. సో ఇంత అయితే ఈ వీడియో. సో Haridwarలో చూడాల్సిన ప్లేసెస్ ఇవన్నమాట. సో మీకైతే ఈ వీడియో నచ్చితే please do like, share, subscribe and do follow for more. And ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను.